నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనకు నూతన సంవత్సరం బుధవారం రోజు ప్రారంభం కానున్నది. అంటే ఇంగ్లీషు సంవత్సరం ప్రకారము, ఇంగ్లీష్ నెలల ప్రకారము, ఇంగ్లీష్ నెలలు అంటే ఏమిటి? జనవరి, ఫిబ్రవరి ఇలాంటివి, ఇవి ఇంగ్లీష్ నెలలు. అయితే ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతి ప్రకారము మనం ఇప్పుడు డేట్లు కానీ, నెలలు కానీ, మాసాలు కానీ ఇలా మనం ఇవే నడుస్తున్నాయి. అంటే అదే పద్ధతిలో నడుస్తున్నాము. అయితే మనకు నూతన సంవత్సరము ప్రారంభం కాబోతుంది కాబట్టి అందరికీ ఇంగ్లీష్ పద్ధతిలోనే అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో వచ్చే సంవత్సరం అంటే 2025 అందరికీ శుభం కలగాలని, అందరికీ జయం కలగాలని కోరుకుంటున్నాను. అయితే ఇంగ్లీష్ నెలల ప్రకారం అయితే మనకు ఇలా వస్తాయి. జనవరి, ఫిబ్రవరి అన్నాను కదా, ఆ నెలలు వస్తాయి. ఇది మనకు ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతి ప్రకారం మనం అదే పాటిస్తున్నాము. అయితే మనకు తెలుగు నెలలు అనేది మనకు సపరేట్ ఉంది. సపరేట్ అంటే తెలుగు సంవత్సరాది అని, ఉగాది అని మనము ఉగాది పండగను కొత్త సంవత్సరంగా మనం చేసుకుంటాము. మనకు కొత్త సంవత్సరం ప్రారంభం ఎప్పుడు? ఉగాది రోజు. కాబట్టి మనకు కొత్త నెలలు కూడా చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్పం, మాఘం, పాల్గుణం. మనకు కూడా తెలుగు నెలల ప్రకారము 12 నెలలు వస్తాయి. ఇంగ్లీష్ నెలల ప్రకారము 12 నెలలు వస్తాయి. కాబట్టి తెలుగువారు సనాతన ధర్మం, తెలుగు సాంప్రదాయం పాటించేవారు తిథి నక్షత్రాలనే పాటిస్తారు తెలుగువారు. ఇంకా వేరే వారి గురించి మనం చెప్పనక్కర్లేదు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు నడుస్తుంటారు. కాబట్టి తెలుగు మనం ఏదైనా శుభకార్యం చేయాలన్నా, గృహప్రవేశం చేయాలన్నా మనం ఏం చూస్తామండి? క్యాలెండర్లో డేట్ చూసి చేసుకోం కదా. తిథి, నక్షత్రము, దశమి ఉందా, ఏకాదశి ఉందా, ఇలా చూసుకొని మనం శుభకార్యాలు జరుపుకుంటాం. పెళ్ళిళ్ళైనా సరే మనం తెలుగు నెలల ప్రకారమే చేసుకుంటాం. కానీ డేటు వచ్చే వరకు నూతన సంవత్సరం అని వేడుకలు చేస్తుంటారు చూడండి, అంగరంగ వైభవంగా చేస్తారండి. అంత అంగరంగ వైభవంగా మన పబ్బులని, డ్యాన్సులని, మరి డీజేలని అద్దరగొట్టేస్తారు నూతన సంవత్సరం అంటే. వాళ్ళ పద్ధతి ప్రకారము నూతన సంవత్సరానికి అలా చేయాలేమో. మన పద్ధతి ప్రకారము ఉగాది రోజు పండగ జరుపుకొని కొత్త సంవత్సరం కాబట్టి మంచిగా తీపి, పులుపు, చేదు ఇవన్నీ కలిసిన ఒక ఉగాది పచ్చడిని తయారు చేసుకొని మనం అలా తింటాము. కాబట్టి అందరికీ రెండు విధాలుగా, రెండు తెలుగు జాతి వారికి, తర్వాత ఇంగ్లీషు జాతి వారికి, ఇంగ్లీషు జాతి అని చెప్పట్లేదండి, ఇంగ్లీషు నెలల ప్రకారము మనం రెండు రకాలుగా ఈ కొత్త సంవత్సరాన్ని అయితే వేడుకలు బాగానే జరుపుకుంటాము. కాబట్టి అందరూ ఏ విధంగా జరుపుకున్నా అందరికీ శుభం కలగాలని, అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో తెలుగు నెలలు, English nelalu గురించి చెప్పాలని అనిపించింది, చెప్తున్నానండి. ఇంకా మీకు ఎలా నచ్చిందో అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ చేయండి, ఏమవుతుంది? ఏమో చూసినంత చూసి మనకు కామెంట్ చేయడమే ఒక జవాబు అవుతుంది. కాబట్టి కామెంట్ తప్పనిసరిగా చేయండి. చూసి కూడా ఒక లైక్ ఇవ్వండి. ఈ నూతన సంవత్సరానికి, ఈ ఎండింగ్, పాత సంవత్సరానికి ఎండింగ్ చెప్తూ నూతన సంవత్సరానికి వెల్కమ్ పలుకుదాం. నమస్తే అండి. ఈరోజు నా వీడియో మీకు నచ్చిందా? ఓకే.